ఓం శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. టైమ్స్ నౌ వార్తలు ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధి తెలుగు సంవత్సరం ఉగాది సందర్భంగా ఈ శ్రీ క్రోధి నామ సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి వార్షిక ఫలితాలు, సంవత్సర ఫలితాలు ఎలా ఉంటాయి అన్న విషయాల్ని ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాం. శ్రీ క్రోధి నామ సంవత్సరంలో మీనరాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం వారు, ఉత్తరాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు పాదాల వారు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాల వారందరూ ఈ ఫలితాలకు వర్తిస్తారు. ఈ రాశికి సంబంధించిన వారుగా చెప్పుకోవచ్చు. మీనమాసంలో జన్మించిన వారందరూ కూడా సౌరమానాన్ని అనుసరించి ఈ మీనరాశికి సంబంధించిన వారుగా చెప్పుకోవచ్చు. మీనరాశికి సంబంధించిన నక్షత్రాల్లో జన్మించిన వారందరికీ కూడా ఈ ఫలితాలు, ఈ వార్షిక ఫలితాలు వర్తిస్తాయి. శ్రీక్రోధి నామ సంవత్సరంలో మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం నాలుగుగా చెప్పడం జరిగింది. జన్మ రాశ్యాధిపతి మరియు దశమాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావాల్లో సంచరించడం వల్ల, అనగా మీనరాశి వారికి ద్వితీయ భావమైనటువంటి మేషరాశిలో గురు సంచారం పూర్తిగా శుభ ఫలితాలని, ఆర్థికమైనటువంటి ఆదాయాన్ని, వీరి మాటకు విలువను ప్రసాదిస్తాడు. అయితే తృతీయ భావంలో వృషభ రాశిలోకి ఆయన కొన సంచారాన్ని కొనసాగించినప్పుడు మాత్రమే ప్రతికూల ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఈ రకంగా ద్వితీయ తృతీయ భావాల్లో గురు సంచారం ఈ శ్రీక్రోధి నామ సంవత్సరంలో మీనరాశి వారికి అరవై శాతం శుభ ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా కానీ, విద్యాపరంగా కానీ, సమాజపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ వీరికి అరవై శాతం గురుబలం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై నాలుగు జూలై పదమూడు నుంచి ఆగస్టు ఇరవై ఆరు వరకు తృతీయ భావమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి కూడా ఇతను ఫిబ్రవరి మాసమంతా కూడా షష్టమ భావం సింహరాశిలో సంచరిస్తాడు. ఈ రకంగా కుజుడు తృతీయ భావంలో షష్టమ భావంలో భూవాహన లాభాలు కానీ, భూవాహన సౌఖ్యాన్ని కానీ, వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులను కానీ, కోర్టు వ్యవహారాలు కానీ, ఇతరత్ర వివాదాలలో పరిష్కరించుకునేటువంటి దిశగా శుభ ఫలితాలని, వీరికి అనుకూల ఫలితాలను ఇచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. ముప్పై శాతం శుభ ఫలితాలని ఈ సంవత్సరం కుజుడు వీరికి అందిస్తున్నాడు అని చెప్పవచ్చు. ఇక షష్టాధిపతి అయినటువంటి రవి భగవానుడు గ్రహరాజు రెండు వేల ఇరవై నాలుగు మే పదహైదు నుంచి జూన్ పదహైదు వరకు తృతీయ భావమైనటువంటి వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహైదు నుంచి సెప్టెంబర్ పదహైదు వరకు షష్టమ భావమైనటువంటి సింహరాశిలో సంచరిస్తున్నాడు. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదహైదు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు కూడా అతను దశమ లాభభావాల్లో సంచరిస్తున్నాడు. ఈ రకంగా రాజకీయ నాయకులకు అధికారుల యొక్క సహకారం పుష్కలంగా లభిస్తుంది. నూతన అవకాశాలు అందుకోవడానికి అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నవారికి ఆ నూతన ఉద్యోగం కానీ, ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని కానీ సాధించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో ఉద్యోగానికి సంబంధించిన పరీక్షల్లో విజయాలు పొందగలుగుతారు. లేకపోతే గట్టి పోటీని ఎన్నికల్లో ఎదుర్కొని రాజకీయ నాయకులు విజయాన్ని సాధించుకోగలుగుతారు.
అలాగే దశమ లాభభావాల్లో ఈ రవి సంచరించేటువంటి సందర్భాల్లో అధికారుల నుంచి రావాల్సినటువంటి ఆదాయం కానీ, అభినందనలు కానీ, నూతన అవకాశాలు కానీ, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయం కానీ, రాజకీయ నాయకులకు నూతన పదవులు కానీ, మంత్రి పదవులు కానీ రావడానికి అవకాశం ఉంటుంది. అయితే మీనరాశిలో రాహు సంచరిస్తున్నాడు. సప్తమ భావమైనటువంటి కన్యారాశిలో కేతు కేతువు సంచరిస్తున్నాడు. ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం ఏదైతే ఉందో కాలసర్పదోషం, అది మాత్రమే ఈ సంవత్సరం మీనరాశి వారికి కాస్త ఇబ్బందికరంగా కనిపిస్తోంది. కనుక ఈ రాహుకేతు దోషం నుంచి బయటపడడానికి వీరు రాహువుకు అధిష్టాన దేవత అయినటువంటి కనకదుర్గాదేవికి పూజలు చేయడం, కేతువుకు అధిష్టాన దేవత అయినటువంటి గణపతి స్వామికి పూజలు చేయడం, ఏమాత్రం అవకాశం ఉన్నా శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అయ్యగారిని అమ్మవారిని దర్శించుకుని శ్రీకాళహస్తీశ్వర క్షేత్రంలో నిర్వహించేటువంటి రాహుకేతు పూజలను నిర్వర్తించుకుని ఆ దోషం నుంచి బయటపడి మరింతగా అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.